మాధవ్ ఒక మామూలు క్యాబ్ డ్రైవర్. ఒకరోజు రాత్రి 12 గంటలకు డ్యూటీ ముగించుకొని ఇంటికి వెళ్తూ ఉండగా ఒక ఊరి చివర నిర్మానుష్యమైన రోడ్డుపై ఒక ముసలాయన చేయి చూపిస్తాడు. మాధవ్ కారు ఆపి ఆయనను ఎక్కించుకుంటాడు. ఆ ముసలాయన ఒక అడ్రస్ చెబుతాడు. కానీ ఆ అడ్రస్ సిటీ మ్యాప్లో ఎక్కడా కూడా ఉండదు. నువ్వు వెళ్తూ ఉండు బాబు, నేనే అడ్రస్ చెబుతాను అంటాడు. ఆయన ప్రయాణంలో ఆ ముసలాయన మాధవ్ గురించి అన్ని విషయాలు చెబుతూ ఉంటాడు. మాధవ్ ఊరి పేరు, వాళ్ళ నాన్న పేరు, మాధవ్ చిన్నప్పుడు జరిగిన కొన్ని విషయాలు ఇవన్నీ చెబుతూ ఉంటాడు ఆ ముసలాయన. మాధవ్కి చాలా భయం వేస్తుంది. మీకు ఇవన్నీ ఎలా తెలుసు అని వెనక్కి తిరిగి చూస్తే సీట్లో ఎవరూ కూడా ఉండరు. కానీ సీటు మీద ఒక పాత డైరీ మాత్రం ఉంటుంది. మాధవ్ భయంతో ఇంటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఆ డైరీ తెరిచి చూస్తాడు. అందులో కొన్ని తేదీలు, కొన్ని పేర్లు రాసి ఉంటాయి. ఆశ్చర్యకరంగా డైరీలో ఈరోజు తేదీ రాసి ఉంటుంది. దాని పక్కనే మాధవ్ దగ్గరున్న నా వస్తువు నాకు చేరుతుంది అని రాసి ఉంటుంది. అదే సమయంలో మాధవ్ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఆ డైరీలో 25వ పేజీ చూడు అని. ఆ పేజీలో ఒక బ్యాంకు లాకర్ నెంబర్ ఉంటుంది. మాధవ్కి అర్థం కాదు. ఆ ముసలాయన ఎవరు? ఆ డైరీ తన దగ్గరికి ఎలా వచ్చింది? అసలు ఆ బ్యాంకు లాకర్లో ఏముంది? ఎటువంటి క్రైమ్ జరగకుండానే మాధవ్ ఒక పెద్ద మిస్టరీలో చిక్కుకుంటాడు. మాధవ్ ఆ లాకర్ ఉన్న బ్యాంకుకు వెళ్తాడు. అక్కడ ఎంక్వైరీ చేస్తే ఆ లాకర్ గత 20 ఏళ్ళుగా ఎవరూ తెరవలేదని తెలుస్తుంది. అది మాధవ్ తండ్రి పేరు మీద ఉందని తెలిసి మాధవ్ షాక్ అవుతాడు. మాధవ్ తండ్రి 20 ఏళ్ల క్రితమే కనిపించకుండా పోయాడు. లాకర్ తెరిచి చూస్తే అందులో ఒక పాత టేప్ రికార్డర్ ఉంటుంది. దాన్ని ప్లే చేస్తే తన తండ్రి గొంతు వినిపిస్తుంది. మాధవ్, నువ్వు ఈ టేప్ వింటున్నావంటే నేను నీకు దగ్గరలోనే ఉన్నానని అర్థం. కానీ నువ్వు నన్ను వెతకకూడదు. ఈ రాత్రి మళ్ళీ అదే రూట్ నెంబర్ 12కి రా అని ఉంటుంది. మాధవ్ చాలా కంగారు పడతాడు. తన తండ్రి బ్రతికే ఉన్నాడా? రాత్రి కనిపించిన ముసలాయన తన తండ్రా అనేటువంటి సందేహాలు అతన్ని కలుగుతాయి.
మాధవ్కి వచ్చిన ఈ సందేహాలు తీరాలంటే Part 2 కోసం వేచి చూడండి.